హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారన్నా? నేను కూడా బాగున్నాను, మీరు బాగుండాలనుకుంటా. అంతే, ఏం లేదన్నా, ఓ విషయం చెబుదాం అనుకున్నా. విషయం అంటే ఏం పెద్దగా ఏం లేదన్నా, కొత్త ఛానల్ పెట్టినా, మీరు సహకరించాలి, నా వీడియోస్ చూడాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎందుకు అడుగుతున్నాను ఈ మాట అంటే, ఏం లేదన్నా, నేను కొత్తగా పెట్టినా నాకైతే ఎవరు సహకరించేవాళ్ళు లేరు. నేను రైతు కుటుంబంలో మనిషి, రైతు కుటుంబం నుంచి వచ్చినాను. కాకపోతే నాకు ఎవరు సహకరించే వాళ్ళు లేరు. మన పిల్లలు ఇక్కడ ఎవరన్నా చెప్తే కూడా ఏం లాభం, అతను ఏం చేస్తాడో అనే కాడికి ఉంది. కానీ దేవుడు పెట్టినట్లు కానీ అని ఉన్నాను, చేస్తున్నాను. వీడియోలు చూడండి. నేను ఇది మన ఈ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసినావు అనుకుంటే, నాకు ఒకటేనా, ఏం లేదు, ఏదో ఒక రూపంగా మనము చేద్దామనుకుంటా. అంటే ఇప్పుడు నేనేమన్నా ఒక బిల్డింగ్ కట్టించుకునో, బంగ్లాలు కట్టించుకునో, పెద్దగా సంపాదించుకునో ఏదైనా చేద్దాం అట్లా ఉద్దేశం ఏం లేదు నాకు. నా కోరికలలో ఒకటే, ఇప్పుడు నేను పల్లెటూరు, చాలా చిన్న పల్లెటూరు నాది. మా ఊరిలో ఏదో ఒక వ్యవస్థ అంటే ఏదన్నా కానీ అనుకో, మన డ్రైనేజ్ అయితే ఏమి, మన రోడ్లు అయితే ఏమి, మన లైట్ వ్యవస్థ అయితే ఏమి, అట్లా ఏదో ఒక రకంగా ఏదైనా సాయం చేద్దాం, ఏమైనా చేద్దాం మన ఊరికి కానీ మన దేశానికి కానీ అనేది చాలా ఇష్టం అన్న నాకైతే. నేను ఏమన్నా చేద్దామంటే నా దగ్గర వ్యవసాయము మనకి ఎంత నష్టం వచ్చింది, మన దగ్గర ఏమైనా చేద్దామని కూడా లేదు. ఏదో ఒక రకంగా మన ఛానల్ స్టార్ట్ చేసి మన ప్రజలకి ఎంటర్టైన్మెంట్ కానీ ఏదో రకంగా కామెడీ ఏదో ఒకటి చేసి చూపించి మన ఏదైనా దేశాలు కానీ మన లేకపోతే ఎక్కడన్నా ఏదో మీకు తెలియని విషయాలు కానీ చూపించి చేసి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ పరిచి నేను చేస్తే మీకు కొద్దిగా బాగా అనిపిస్తుంది. మీరు చూసి మీరు లైక్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు వచ్చే ఇన్కమ్ అదేం పెద్దగా ఏముండదు. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసిన అట్లా ఏమన్నా వస్తే మన ఊరికి కానీ మన దేశానికి కానీ అట్లా ఏదైనా చేయాలని చాలా కోరిక అన్న నాకు. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే ఇట్లే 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 వెనకేసిన. ఇప్పుడే పెట్టినానన్న. ఇప్పుడు నేను పెట్టి ఛానల్ పెట్టి ఒక 10 రోజులు అట్లా అయింటుందేమో అంతే నాకు తెలిసి. 10 రోజులు 15 రోజులు అంటే ఎక్కువ అయింది. నాకు ఇట్లా చేయాలని చాలా కోరికలు ఉన్నాయి. మీరు ఏమనుకుంటారో దీని మీద కామెంట్స్ పెట్టండి. నాకు ఏమంటే మీరు బాగా చేస్తున్నారనండి, మీరు బాగా చేసలేరని చెప్పండి. నేను దాని ద్వారా ఏదో తెలుసుకుంటాను. అంటే ఈ అన్న ఇట్లా చెప్పినాడు, ఈ అక్క ఇట్లా చెప్పింది, ఈ చెల్లి ఇట్లా చెప్పింది అని నేను కూడా తెలుసుకుంటాను అన్న. తెలుసుకొని కాసి ఇంకా ఏదైనా మంచిగా చేయాలనే దానికి ఇంకా నేను తెలుసుకుంటా. దానివల్లే మిమ్మల్ని అడుక్కుంటాను. ఇంతే అని ఏం మనకేం పెద్దగా ఉద్దేశం లేదు. ఏమన్నా కన్ఫర్మ్ ఏదైనా ఒకటి చేయాలని భారీ కోరిక నాకు, చాలా అంటే చాలా ఇష్టము. నాకేం పెద్దగా చదువు రాదు, మామూలుగా నాన్న ఇంకా ఏం రాదనుకో, నాకు ఎడిటింగ్ చేసే కూడా రాదు, మళ్ళీ ఇట్లా వీడియో తీసుకునే కూడా రాదు. ఇప్పుడు ఎలా చేస్తున్నారు అంటే నేనే సొంతంగా ఈ ఫ్రెండ్ రూమ్కి వచ్చి ఏదో చిన్నగా నేనే పెట్టుకొని చాలా రోజుల నుంచి ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వస్తుంది, పెద్దగా మనకేం రాదు. ఇప్పటి నుంచైనా అట్లే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మీరు వీడియోలు అంటే ఇట్లా చెయ్యి ఇట్లా చెయ్యి అని మీరు చెప్పడం ద్వారా నాకు ఇంకా తెలుస్తుంది. ఇట్లా చేయాలని నాకు కూడా నేర్చుకుంటాను. నాకు కూడా మనిషికి సంతోషంగా ఉంటుంది, ఇట్లా చేస్తే బాగా ఆయన వాళ్ళు మనకి మెచ్చుకుంటారు అనేది నాకు చాలా కోరికలు ఉన్నాయి. మీరు కూడా ఏ బాగా చేసినారో బాగా చేసలేవారో అని కూడా చెప్పండి అన్న. ఎందుకంటే ప్లీజ్ నన్ను మిమ్మల్ని అడిగేదల్లా ఒకటేనన్నా, నాకేమన్నా పెద్దగా ఈడ కోట్లు కోట్లు లక్షలు లక్షలు వస్తామని నాకు కోరికలు లేవు. ఏదో వచ్చినంతగానే మన వ్యవసాయం చేసుకుంటే కానీ లేకుంటే ఏదైనా చేసుకుంటే కానీ పని మనకి ఏదైనా సాయం చేద్దామనేది కోరికలు ఎక్కువ ఉండవు. కాకపోతే నా దగ్గర ఏమి లేదన్న, అంతే. ఇంక నా దగ్గర నన్ను పెద్ద మా నాయన వాళ్ళు కానీ మా తాత వాళ్ళు కానీ అట్లా పెద్ద వ్యవసాయ కుటుంబం అంటే ఏ వాళ్ళ దగ్గర సంపాదింటే కానీ నేను ఊరికే ఉండేవాడిని కాదు. కాకపోతే ఏదో ఒక రూపంగా నేను ఖర్చు పెట్టేవాడిని. ఖర్చు అంటే ఇట్లా ఎక్స్ట్రా కాదు, కాకపోతే ఏదో ఒక మన ఊరికి ఇక ఇవి లేవు ఇవి లేవు ఏదో ఒక రకంగా అట్లా ఖర్చు పెట్టాలనే ఉద్దేశం చాలా ఉండదు. కాకపోతే చాలా బీద కుటుంబం మాది. నువ్వు నిజమని అనుకోండి, మీరు అబద్ధమని అనుకోండి. నిజంగా చెప్పాలంటే ఈ మైక్, ఇది మాట్లాడే మైక్ కూడా అది దాంట్లో సౌండ్ సరిగ్గా రాదు అంటే చిన్నగా ఇది మన మొబైల్ కూడా చిన్నది, నాకు పెద్దగా సామాన్లు కూడా లేవు. ఏమన్నా ఇంకా మంచిగా చేద్దామంటే నాకు సామాన్లు కూడా లేవు అన్న. మంచి మంచి కెమెరా లేదు, మంచి సెల్లు లేదు. ఏదో ఇంట్లోనే ఎప్పుడు ఇప్పుడు తీసుకొని సెల్లు కనీసం అంటే చాలా రోజులు అవుతుంది. అట్లా సెల్లు దగ్గర నేను ఇట్లా లైటింగ్ మన ఇట్లా ఫ్రెండ్స్ ఇంటికి వచ్చి చేస్తున్నాను, రూమ్లో కూర్చొని కాసి. మీరు కన్ఫర్మ్ నాకు ఆదరించాలన్న, ఇది కన్ఫర్మ్ 100% మీరు కన్ఫర్మ్ నాకు ఆదరించాలి. ఎందుకంటే నా బాధలు ఇంకా చాలా చెప్పే ఉండవు మీకు. నా బాధలు కానీ, మన పల్లెటూరులో పడే బాధలు కానీ, అట్లా మంచి మంచి విధానం చెప్పుదాము, మీకు కూడా తెలుస్తుంది. తెలిసే ఇట్లా ఉండదా ఈ ఊర్లో, ఇట్లా ఉండదా ఈ ఊర్లో, అట్లా మీకు కూడా తెలుస్తుంది. కాకపోతే కన్ఫర్మ్ నాకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలా, ఓ లైక్ చేయాలా, ఓ షేర్ చేయాలా, కన్ఫర్మ్ నాకు చెప్పాలా. మీరు కామెంట్ ద్వారా నాకు చెప్పాలా, ఇది ఇట్లా చేయి నువ్వు, ఇది ఇట్లా చేయి అని. నాకు వచ్చి ఒక సెల్ పట్టుకొని ఇట్లా ఫోటో కొట్టేవాళ్ళు కూడా లేరు నా దగ్గర. మన ఊర్లో పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉంటారు, చాలా మంచి మంచి పిల్లలు. ఆ అబ్బాయిలకి తమ్ముడు కొద్దిగా నేను ఇలా కొద్దిగా వీడియో తీసుకోవాలా, నాకు కొద్దిగా సెల్లు పట్టుకపో అంటే పట్టుకునే వాళ్ళు లేరు. నాకేమన్నా కొద్దిగా ఈ యాప్లోనూ నాకు తెలీదు తమ్ముడు, నాకు కొద్దిగా చిన్న ఇది పని చేసి పెడతావా అంటే, ఏ ఫోనా నాకే చాలా పని ఉండదు, నీ దగ్గర ఏమి నాకు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరైనా ఏమన్నా అనుకుని నవ్వుని తిట్టిని ఆడుకుని ఏమన్నా పోసుకుని ఏమన్నా చేయని, మన వాళ్ళే కదా, మన ఊరు వాళ్ళే కదా, మనకు అట్లా అభ్యంతరం ఉంటే నేను ఎందుకు ట్రై చేస్తాను. కాకపోతే మనకు వాళ్ళ గురించి బాధ లేదు, చాలా మంచి పిల్లలే ఉన్నారు. ఎప్పుడైనా ఈ వీడియోలు చూసి కాసైనా ఇప్పటికైనా మా పిల్లలు మరి నా దగ్గరికి వచ్చి నీకు సాయం చేస్తామనా అని అంటే చాలనా, ఇంతగిన నాకు సంతోషము నాకు ఇంకొకటి ఉండదన్నా, ఇంతగిన సంతోషం నాకు ఇంకొకటి ఉండదు. నాకు నిజంగా చెప్పాలంటే ఒకటి జోక్స్ అంటే మనం కామెడీ చేయాలని చాలా ఇష్టం ఉంటుంది. తర్వాత ఇట్లా సాయం చేయాలనేది చాలా ఇష్టం ఉంటుంది. మరి నెక్స్ట్ మన ఇది ఏదప్పంటే ఇట్లా ప్రదేశాలు మరి ఏమన్నా మంచి మంచి గురించి చెప్పాలా, దీని గురించి తెలుసుకొని కానీ చెప్పాలా, ఇది చూపియాలా, మీరు చూసి కాసి ఆనందించాలా. జనాలు ఆనందించితే ఆ డబ్బు ద్వారా నాకు వస్తే ఇన్కమ్, ఆ డబ్బు ద్వారా ఏదైనా చేయాలనే కోరిక వల్లే ఇది నేను పెట్టినాను ఈ యూట్యూబ్ ఛానల్. కన్ఫర్మ్ దీన్ని చూసి ఆదరించండి అన్న, ఎట్లనే చేయండి, అంతా మీ చేతిలోనే విడిచిపెట్టినాము అనుకో. మనకైతే ఏం తెలియదు, చేసి దాంట్లో యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనేది కన్ఫర్మ్ తెలుసు. ఈ యూట్యూబ్లో అప్లోడ్ చేసేది కూడా నేను నిజంగా చెప్పాలంటే ఒక పిల్లని దగ్గరికి పోయి చాలా ఇబ్బంది పడి ఇబ్బంది పడి నేర్చుకొని యూట్యూబ్లో నేర్చుకొని చేసినాను. ఆ కష్టం నేను తెలుసుకుంటే రాత్రి పగలు నిద్ర లేక చేసినాను. ఈ వీడియో ఎట్లా వస్తుందో ఎట్లా పోతుందో నాకైతే తెలియదు, కానీ అట్లే అన్న ఇట్లా చేయాలి ఇట్లా చేయాలంటే ఒక్కసారి అది కొద్దిగా ఒక 10 నిమిషాలు చెప్పే అంత సమయం కూడా ఈ పిల్లల దగ్గర లేదు. ఇప్పుడు వాడు ఛానల్ పెట్టుకొని బాగుపడతాడంటే ఏ వానికి ఎక్కడ డబ్బులు వస్తావో, వాడెక్కడ సౌకర్యం అవుతాడు అనే కాలం ఉంది ఇప్పుడు. ఇది అట్లా లేదు. నిజంగా చెప్పాలంటే నిజంగా నిజ రూపంలో మనం పోతే అట్లా లేదు. దీనివల్ల ఎంత కష్టం ఉండదు అనేది అది ఎవరైతే ఛానల్ పెట్టింటారో వాళ్ళకి కూడా చాలా బాగా తెలుస్తుంది దీని గురించి. కొద్దిగా అయిన తర్వాత ఇది మన చదువుకున్న పిల్లలు ఎక్కువ దీని గురించి అవగాహన బాగుంటుంది, ఎందుకంటే కొద్ది వరకు తెలుస్తుంది వాళ్ళకి. ఇప్పుడు నాకు తెలియదు కాబట్టి చాలా కష్టం అనిపిస్తుంది నిజంగా. అంటే అప్పుడు చదువుకుందామంటే మా ఇంట్లో నా బీద పరిస్థితి, చదువు పంపించలేరు. తర్వాత నెక్స్ట్ ఇదే వ్యవసాయం, మన ఎద్దులు గెలం పని, ఆ పని ఈ పని చేసుకో అని చెప్పడం, ఆ పని కానీ ఏ లేదు. నిజంగా నా కొడుకు చదువుకోవాలా అనేది ఉద్దేశము మా వాళ్ళకు కూడా లేదు అప్పట్లో. మా ఇది చాలా చిన్న కుటుంబం అన్నమాట మాది.
అంటే బీద పరిస్థితి. బీద పరిస్థితి అంటే ఇంకా పైసలు డబ్బులు అనేది తెలియదు అసలు. మా నాయనకి కానీ మా పెద్దనాయన వాళ్ళకి కానీ అసలు డబ్బులు అంటే ఎక్కువ తెలీదు. వాళ్ళు వేరే ఇంట్లోన జీతాలు గాసాలు అంటారు, అది అట్లా దుడిసి అట్లా పనిచేసి వాళ్ళు ఏదో సంగిటి అది మన మజ్జిగ అది ఇది అట్లా ఏదో తిని కాసి బతికి మమ్మల్ని సాకి పెంచారు. తర్వాత మేము పెద్దగా అయితే వాళ్ళు ఏమనుకున్నారు, నా కొడుకు చేతికి వచ్చినాడు మనం పనికి పంపిద్దామనేది ఒకటే తెలుసు. కానీ నిజంగా చెప్పాలంటే వాడు చదువుకుంటే ఏదన్నా చేయగలడనే ఉద్దేశం అప్పుడు వాళ్ళకి లేదు. లేకున్నప్పుడు నన్ను ఏం చేయను, నన్ను చిన్నోడు, నా వాళ్ళు చెప్పిన పని చేయాలి కాబట్టి నిర్వలేక చేసినాను. దయచేసి నాకు చదువు అంటే చాలా చాలా అంటే చాలా ఇష్టము. ఇప్పుడు పిల్లలు కొంతమంది బడికి పోతే ఏ ఏం పోతారా, తర్వాత నెక్స్ట్ పోయికషాట ఎగ్జామ్ రాసి వస్తే అయిపోవాలా, అట్లా ఎంతోమంది ఎన్నో విధాలుగా అనుకుంటారు. కానీ ఇది చూసే పిల్లలు కూడా నిజంగా అంటే ప్లీజ్ మీకు మొక్కి మొక్కి మరీ చెప్తాను, నిజంగా అంటే బడికి పోండి. నిజంగా అంటే తర్వాత బడికి పోయేది ఉంటే బాగా శ్రద్ధ పెట్టి చదువుకోండి. మీ చదువులో ఉన్నంత లైఫ్ ఇంకా ఎక్కడ పోయినా దొరకదు, అంత సంతోషం, అంత ఆనందము. ఇది వాస్తవము. ఎందుకంటే నా వెంట చదువు లేకుండా బాధ వర్ణాతీతం ఉంటుంది. అది నీ రియల్. ఇది నా బాధ చెప్తున్నాను మీకు, మీరు విని కన్ఫర్మ్ చదువుకోవాలా, మంచి వ్యక్తులు అవ్వాలి మీరు. ఎందుకంటే ఐఏఎస్ కానీ ఆఫీసర్లు కానీ అట్లా ఏదో ఉద్యోగంగా చిన్న ఉద్యోగం ఉంది కానీ నీ పరంగా నువ్వు చదువుకున్నావంటే చాలా చాలా మంచిది. ఇది ఈ ఎప్పటికీ నేను ఎక్కడన్నా వెళ్ళాలంటే నాకు కొద్దిగా తెలియక ఉన్నప్పుడు ఈ బస్సు ఎక్కడ పోతుంది, ఇది ఎక్కడ పోతుంది అని అడిగేవాడిని. ఇప్పుడు అంత కామన్ అయిపోయింది. నిజంగా చెప్పాలంటే కామన్ కాదు ఇది, చాలా చెప్తే అంత భయంకరంగా ఉంటుంది. చదువు నేర్చుకున్న వాళ్ళకే తెలుస్తుంది. అంటే చదువు అంటే కన్ఫర్మ్ చదువుకోవాలా మీరు. మీరు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కానీ కన్ఫర్మ్ ఇది చూసి కన్ఫర్మ్ నా బాధ గురించి అన్నా మీరు కన్ఫర్మ్ తెలుసుకొని చదువుకోండి. నాకు ఎంటర్టైన్మెంట్ చేసేది చాలా ఇష్టము. ఏదన్నా ప్రదేశాలు చూపించాలంటే చాలా ఇష్టము. తర్వాత ఇట్లా మన ఇది ఏదప్ప అంటే మన డ్రైనేజీలు కానీ మన రోడ్లు కానీ మన లైటింగ్ కానీ వ్యవస్థ, అట్లా ఇంకా చాలా కోరికలు ఉన్నాయి. ఏదైనా చేద్దాం, మన చిన్న చిన్న సాయమే, ఏం పెద్దగా మనం లక్షలు ఇచ్చేది. ఇప్పుడు నాకు రూపాయి ఇచ్చింది అనుకో, నాకు చాలు, ఒక పావులు ఇస్తే చాలు. కనీసం అంతా వచ్చిందల్లా పెట్టాలా, ఏదైనా ఒకటి చేయాలా, చేపిద్దాము, చేద్దాము, ఇద్దాము జనాలకి అనేది ఉంది. తర్వాత నన్ను కామెడీ చేయాలని ఫుల్ ఇష్టం ఉంటుంది. నాకు వెనక ఒకరు కానీ ఒక స్క్రిప్ట్ రాసి కానీ చిన్నగా ఇట్లా చెప్పానా, ఇట్లా చెప్పానా, ఇట్లా చేయాలా, నేను షూట్ చేస్తాను అనేవాళ్ళు కూడా వ్యక్తులు ఎవరు నా దగ్గర లేరు. రియల్ మీకు పుణ్యం వస్తుంది. ఈ వీడియో చూసి నాకు ఎవరన్నా సహకరించండి ప్లీజ్. ఎవరన్నా చదువుకున్న అబ్బాయి ఎవరన్నా ఉంటే నాకు కొద్దిగా సహకరించండి. యూట్యూబ్లో ఎట్లా అప్లోడ్ చేయాలని కూడా నిజంగా చెప్పాలంటే తెలీదు. అట్లే ఎట్లా కష్టపడి కష్టపడి చేస్తున్నా, ఆ వీడియో పోతుందో లేదో నాకు ఇప్పటికి కూడా తెలియదు సరిగా. నిజంగా చాలా కష్టపడి చేస్తున్నా.
ప్లీజ్ మీకు పుణ్యం వస్తుంది. నాకు ఎవరన్నా మంచి అబ్బాయి ఎవరైనా పిల్లలు ఉంటే నాకు సహకరించండి. ఏం లేదు, దాంట్లో టెక్నిక్ ఎట్లా ఉంటుంది అనేది కొద్దిగా నాకు చెప్తే అప్లోడ్ ఎలా చేయాలా ఎలా లేదనేది నేను నేర్చుకొని నేనన్నా కొద్దిగా చేస్తాను. చేసి ఏమన్నా చెబుదాము చూపిద్దాము చేయాలనేది చాలా ఇష్టం ఉన్నది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా అబ్బాయిలు కామెంట్స్ పెట్టి నాకు కన్ఫర్మ్ సహకరించండి ప్లీజ్. ఎట్లా అప్లోడ్ చేయాలా, దాంట్లో టెక్నిక్ అవన్నీ చాలా ఇబ్బందిగా ఉంటాయి. అవి చూసేకి వినేకి చాలా ఈజీ ఉంటాయేమో కానీ ఇవి చూసేకి వినేకి నిజంగా అంటే అవి చదవాలంటే అంత ఈజీగా ఉంటాయి. అంటే చదువు వచ్చేది కాబట్టి ఈజీగా ఉంటుంది. చదువు రాకుండా ఏం చేసి ఏమైనా దేవుడా అనే బాధ ఉంటుంది. నా మనసులో బాధ చాలా ఇది ఉంటుంది. అందుకోసం ఎవరైనా అబ్బాయిలు మంచి పిల్లలు ఎవరైనా ఉంటే నాకు కొద్దిగా సహకరించండి. ఏం లేదు, నేను చేసే వీడియో కొద్దిగా షూట్ చేసేది, తర్వాత నెక్స్ట్ అవి ఎట్లా అప్లోడ్ చేయాలా, ఎట్లా ప్రొసీజర్ ఉంటుంది అట్లా అంతా చాలా అదొకటి చేసి కొద్దిగా నేర్పించే పిల్లలు ఎవరైనా ఉంటే కానీ కొద్దిగా ముందుకు వస్తే మీకు చాలా పుణ్యం వస్తుంది అన్న. ప్లీజ్ ఏదన్నా నేను కామెంట్ చేసి మంచిగా ఉండాలనే చాలా కోరిక ఉంది. ప్లీజ్ అన్న ప్లీజ్. ఎవరైనా మా ఊరు పిల్లలు కానీ వేరే పిల్లలు కానీ ఎవరైనా కానీ చదువుకున్న వాళ్ళు ఎవరైనా అబ్బాయిలు అన్న నువ్వు నా దగ్గర రా, నీకు కొద్దిగా ఏమైనా ఉంటే నేను నేర్పిస్తానని మీరు కామెంట్ రూపం కానీ ఇతర రూపం కానీ నాకు చెప్పండి. ఎవరన్నా తమ్ముళ్ళు కానీ అక్కోళ్ళు చెల్లెళ్ళు ఎవరైనా కానీ కొద్దిగా ప్లీజ్ సహకరించండి దయచేసి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. మంచి మంచి నా కష్టాలు కానీ మన ఊర్లో పడే కష్టాలు కానీ చెప్తాను, చూపిస్తాను. చెప్పేది కాదు చూపిస్తాను. దాన్ని అది మనము రియల్గా పోయి చూపించలేకన్నా అది కామెడీ ద్వారా చెప్పగలను, చూపించగలను. అంత టాలెంట్ నా దగ్గర ఉంది. ఒక్క చిన్న పేపర్ మీద రాసి గిది ఇట్లా చేయాలా గిది ఇట్లా చేయాలని అనేవాళ్ళు ఎవరు లేరు. ప్లీజ్ అన్న ఎట్లని చేసి మీరు చూశారు కదా, చూసేటప్పుడే ప్లీజ్ ఒకే ఒకే ఒక్క ఎప్పుడు ఒకే ఇట్లా అంటే కానీ అయిపోతుంది. అది ఇంత పెద్ద ఏం కష్టం కాదు. నేను కూడా ఎంతోమందికి సబ్స్క్రైబ్ చేసుకుంటా, వాళ్ళకి ఇట్లా షేర్ చేస్తా, లైక్ చేస్తా, అట్లా ఏదో చేస్తుంటాను. మనం వీడియో చూస్తే అట్లే వదిలిపెట్టినాం. మనకి కంటెంట్ బాగా నచ్చేదనుకో దాన్ని కన్ఫర్మ్గా కొట్టేస్తాం, క్లిక్ చేస్తాం. అట్లా నాది కూడా చేసి కొద్దిగా పైకి వీడియో అనేది ప్రోత్సాహం. నన్ను ఇప్పుడు చెట్టు ఎక్కుతున్నా నాన్న కొద్దిగా ఇట్లా పట్టి నూకండి అంతే. పైకి నూకితే ఎవరో ఒక పుణ్యాతకులు నా ఇట్లా తీసుకోపోయే దృష్టిలో నా ఇట్లా తీసుకోపోయి ఇట్లా చేస్తున్నాడు ఈ బాయ్ బాగా చేస్తున్నాడు అని ఎవరైనా దృష్టిలో పడితే నా డబ్బులు నిజంగానే సంపాదిస్తే నిజంగానే ఖర్చు పెడతా, మీకు అందరికి చూపిస్తా. అది ఎట్లా ఖర్చు పెట్టాలని కూడా రూపాయితో రూపాయితో సహా మీకు చెప్పి చెప్పి మరీ వీడియో చేసి అంత పెట్టేస్తా. మరి నన్ను పెద్ద ఒక బండి తెచ్చుకోవాలా, బైకులు తెచ్చుకోవాలా, మా ఇల్లు కట్టుకోవాలా, నాకు ఇంకా చాలా చాలా కోరికలు అలా అవన్నీ వద్దు నాకు. అట్లా మామూలే, అవంతా నార్మలే. నువ్వు మంది పడే బాధలు బయట చూస్తే మనం కష్టం చేసుకుని తినే బాధ కొద్దిగా తక్కువే అనుకుంటాను నా దృష్టిలో. చాలా మందికి చేన్లు లేక చెట్లు లేక ఆ తెల్లి ఎక్కడ ఉంటో తెలియదు, తండ్రి ఎక్కడ ఉంటాడో తెలియదు. అట్లా వాళ్ళు పుట్టింటారు. అట్లా వాళ్ళు మరి వాళ్ళు ఎట్లా బతుకుతారని మనకి ఎట్లా తెలుస్తుంది చెప్పు? ఇప్పుడు మనం ఊరికే మామూలు చిన్నగా పని చేసుకుంటే బతికితేనే ఇంత బాధపడతాం మనము. మరి అట్లా తల్లిదండ్రులు లేకుండా పిల్లలు ఇంక ఎంతోమంది ఉన్నారు. ఇది మన ఇండియాలోనే కానీ ఎక్కడన్నా కానీ ఇట్లా చాలా మంది ఉన్నారు. అట్లా సాయం చేయాలనిపిస్తుంటుంది నాకు. నాకు ఎవరన్నా వచ్చి అనగా ఇట్లా చేయాలి చూడే, ఇట్లా చేయాలి చూడే అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా కానీ, అక్క చెల్లి ఎవరైనా కానీ వచ్చి నాకు కొద్దిగా ఇట్లా ఉండదు, ఇట్లా చేయాలా యూట్యూబ్లో అంటే ఇట్లా చేయాలా అని కొద్దిగా చెప్పేవాళ్ళు ఉంటే, గైడ్ అంటారు కదా, మన గైడ్ అంటే మన టీచర్ మాదిరిగా ఒక ఎవరైనా పోరోడు అంటారా, తెలంగాణలో ఏం పోరో అంటారు, పోరోడు అంటారు. ఏదేదో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క భాష ఉంటుంది, ఒక్కొక్క టైప్లో ఉంటుంది. కానీ అన్ని భాష మాతృభాష తెలుగు భాష అంతే. ఇంక ఫైనల్గా ఉంటానన్నా, బాయ్. ఏమన్నా ఉంటే తప్పులు ఒప్పులు ఉంటే క్షమించండి. కన్ఫర్మ్ మీకు మంచి మంచి వీడియోలు చేద్దామన్నా కెమెరా పట్టే, మన సెల్ ఫోన్ పట్టే పిల్లోడు లేడు. ఇది మరి వాస్తవము. చిన్న మొబైలే ఉండదు, దాంతోనే చేస్తాను. అది ఎడిటింగ్ చేసే కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ కన్ఫర్మ్ చేస్తాను, ఇది మీకోసమే. కన్ఫర్మ్ పక్కా 100% మీకోసమే చేస్తా, మీకోసమే బతుకుతా, మీకోసమే ఉంటా. జై హింద్.